Hello friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నాం. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ఈరోజు చాలా హెల్దీ రెసిపీ అండి. వారానికి ఒక్కసారైనా ఇలాంటి ఫుడ్ తింటే చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇక్కడైతే నేను శనగలు, పెసళ్ళు, ఇంకోటి ఎర్రపప్పు, గ్రీన్ పీస్ అన్నీ కూడా కలిపి ఓవర్ నేను నానబెట్టి ఈ విధంగా కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒక్క రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అంతలోపు నేనైతే ఇక్కడ చియా సీడ్స్ నేను నీళ్ళలో నానబెట్టేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నానబెట్టేసాను. ఇవి బాదం కూడా నైటే నానబెట్టాను. ఆ తర్వాత ఇక్కడ మనమైతే డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకుందాము. ఇక్కడ నేను పిస్తా కొన్ని తీసుకున్నాను, దాంతోపాటు మిలాన్ సీడ్స్, దాంతోపాటు sunflower seeds, water melon seeds, అన్నీ మన దగ్గర ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయో అన్నీ కూడా యాడ్ చేసుకుంటే చాలా చాలా హెల్దీ అండి. అన్ని రకాల ప్రోటీన్స్, న్యూట్రిషన్స్, వైటమిన్స్, కార్బోహైడ్రేట్స్ అన్నీ కూడా ఈ ఫుడ్లోనే మనకు దొరుకుతాయండి. వీక్లీ టూ టైమ్స్ అయినా ఈ విధంగా తీసుకుంటే మంచిది. చూస్తున్నారు కదా, నేను కొంచెమే ఉడికించాను ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు. ఇక్కడైతే నేను హాఫ్ టమాటా, హాఫ్ ఉల్లిపాయలు, కొద్దిగా మంచిగా తురుముకున్న కొబ్బరి, క్యారెట్, మిరియాలు, ఇక్కడ నానబెట్టుకున్న చియా సీడ్స్, దాంతోపాటు డ్రై ఫ్రూట్స్. ఇంకా మీరు కావాలంటే ఇందులో వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు, ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. సారీ, ఫ్రూట్స్ ఉంటాయి కదా, పోమోగ్రెనేట్, అవి కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. ఆ తర్వాత ఫస్ట్ అయితే నేను మిరియాలు మంచిగా దంచుకున్న మిరియాలండి. ఇప్పుడు చలికాలం వర్షాకాలంలో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా మిరియాలు తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను కిష్మిస్ వేసుకున్నాను ఒక పది పన్నెండు వరకు. ఇక్కడ మిలాన్ సీడ్స్ అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్, మీరు ఏం డ్రై ఫ్రూట్స్ తీసుకుంటారో అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. డైటింగ్ చేసేవాళ్ళు, అంతేకాకుండా జిమ్కి వెళ్ళేవాళ్ళు, ఎక్కువ లావుగా ఉన్నాము, ఓ మార్నింగ్ మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇలాంటివి మీరు సజెషన్ తీసుకోవచ్చు అండి. మంచి హెల్ప్ అవుతుంది మీ బాడీకైనా, స్కిన్కైనా, హెయిర్కైనా. చూస్తున్నారు కదా, నేను ఇవన్నీ కూడా మంచిగా కట్ చేసుకున్న బాదం ముక్కలండి. చూస్తున్నారు కదా, దీంతోపాటు కాజు కూడా వేసుకోవచ్చు, ఫ్రై చేసిన పల్లీలు వేసుకోవచ్చు అండి, నువ్వులు వేసుకోవచ్చు. చాలా ఉన్నాయండి మనము రెసిపీస్. అంటే రోజు ఒకలా కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా తీసుకోవాలి, హెల్తీగా తీసుకోవాలి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒకటే ఒక టమాటా, అది కూడా సగమే కట్ చేసిన టమాటా, సగం కట్ చేసుకున్న ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కొంచెం మీకు ఇష్టం లేదనుకుంటే, టమాటాలు ఇష్టం లేదనుకుంటే అవాయిడ్ చేసుకోవచ్చు. దాని ప్లేస్లో మీరు ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి, బనానా, పోమోగ్రెనేట్, యాపిల్ అలాంటివి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను క్యారెట్ అయితే తురిమేసి వేసుకున్నాను. మీకు ఇక్కడ ఇష్టం ఉంటే క్యారెట్తో పాటు బీట్రూట్ వేసుకోవచ్చు, దాంతోపాటు క్యాప్సికమ్ వేసుకోవచ్చు, ఇంకా పన్నీర్ కూడా వేసుకోవచ్చు అండి. మీరు నా రెసిపీస్ చూస్తూ ఉండండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే మంచి మంచి రెసిపీస్ మీకు అందుతూ ఉంటాయి. ఇక్కడైతే అన్నీ వేసేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను, వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ సాల్ట్ కొద్దిగా ఉంటే టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నిమ్మరసం అయితే లాస్ట్ ఫైనల్లో వేసేసుకున్నాను. ఆ తర్వాత చియా సీడ్స్ అండి. చియా సీడ్స్ మంచిదండి మన హెల్త్కు. దాంతోపాటు హెయిర్ వెయిట్ లాస్ మనకు హెల్ప్ అవు హెల్ప్ అవుతుంది ఇది బాగా. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇక్కడ నేను స్వీట్ ఏ ఏం వేయలేదు, అంటే హనీ కానీ మీరు బెల్లం తురిమేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ కొబ్బరి తురుము వేసుకున్నాను కదండి, చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. అంతే అండి, ఎంతో హెల్తీగా ఉండే రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching అండి. Thank you.